మ్యాచ్ విన్ అవ్వాలంటే మంచి స్కోర్ చేయడం ఎంత అవసరమో, బ్యాంక్ నుంచి ఈజీగా లోన్ రావాలంటే కూడా మంచి క్రెడిట్ స్కోర్ ఉండడం అంతే అవసరం. అసలు ఈ క్రెడిట్ స్కోర్ అంటే ఏంటి?
చెప్పు.
చెప్పు.
ఆర్బీఐ లైసెన్స్డ్ క్రెడిట్ బ్యూరో ఇచ్చే ఒక రిపోర్ట్. మనలాంటి ఇండివిజువల్స్ కి క్రెడిట్ స్కోర్ అనేది 300 టు 900 మధ్యలో ఉంటుంది. ఈ క్రెడిట్ స్కోర్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు?
ఎలా? హౌ?
మన number of credit accounts, credit history, మన payment history and credit utilization లాంటివన్నింటినీ consider చేసుకొని యునిక్ స్టాటిస్టికల్ అల్గారిథం యూస్ చేసి క్రెడిట్ బ్యూరోస్ ఈ క్రెడిట్ స్కోర్ ను జనరేట్ చేస్తాయి. ఈ క్రెడిట్ స్కోర్ 750 అండ్ అబోవ్ ఉంటే బ్యాంక్స్ అండ్ ఎన్బిఎఫ్సిలు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కే లోన్స్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి.
మీకు లోన్ వస్తుంది.
అంటే క్రెడిట్ స్కోర్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. మన క్రెడిట్ స్కోర్ ని అండ్ క్రెడిట్ హిస్టరీని రెగ్యులర్ గా చెక్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి లేదా నా బయోలో ఉన్న లింక్ ను క్లిక్ చేసి పైసా బజార్ లో ఫ్రీగా మీ క్రెడిట్ స్కోర్ ను చెక్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత మీ వాట్సాప్ కి every month credit score update కూడా వస్తుంది. మీ క్రెడిట్ స్కోర్ ఎంత ఉందో కమెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.